మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలోనైతే కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు చీరలను పంపిణీ చేయాలని నిర్ణయించుకున్న విషయం తెలిసిందే. అయితే ఈ యొక్క చీరల పంపిణీకి కూడా రంగం కూడా సిద్ధమైనట్లుగా తెలుస్తోంది. మొత్తానికి ఇప్పటికే యాభై లక్షల చీరలు రెడీ అయినట్లు కూడా సర్కార్ అయితే తెలుపుతున్నది పరిస్థితి ఉంది. ఇక దసరా పండుగ కూడా ఒకటి లేకపోతే సంక్రాంతికి మరొక చీర ఇవ్వాలని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ప్లాన్ చేస్తున్నట్లుగానైతే ముఖ్యంగా అర్థమవుతుంది. సో ఈ యాభై లక్షల చీరలు రెడీ అయినాయి. అదేవిధంగా పది లక్షల చీరలు కూడా ఇంకా కూడా ప్రోగ్రెస్లో ఉన్నాయని కూడా ఇటు ప్రభుత్వానికి సంబంధించి అధికారులు అయితే, అదేవిధంగా చేనేత కార్మికుల నుంచి అయితే ఒక ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. మొత్తానికి ఈ నెల అంటే సెప్టెంబర్ ఇరవై మూడు నుంచి బతుకమ్మ చీరలను కూడా పంపిణీ చేస్తున్నట్లు కూడా తెలుస్తూ ఉంది. అయితే గతంలో చెప్పిన విధంగానే సెర్ఫ్, మెప్మా సంస్థలు కూడా జిల్లాల వారీగా కూడా జాబితా రెడీ చేసి కూడా ఇప్పటికే ప్రభుత్వానికి కూడా నివేదికలు అందించినట్లుగానైతే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఒక్కొక్కరికి రెండు చీరలు ఇవ్వాలని కూడా సర్కార్ అయితే నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. అందులో భాగంగానే ఒకటి దసరా పండుగకు, ఇంకొకటి సంక్రాంతికి ఇవ్వాలని కూడా నిర్ణయించుకుందని కూడా ఒక స్పష్టమైనటువంటి సమాచారం అయితే వస్తుంది. అయితే ఈ చీరలను అయితే రకరకాల కలర్ఫుల్ గానైతే చీరలను కూడా డిజైన్ చేసినట్లుగా అర్థమవుతుంది. ఒకటి లైట్ బ్లూ చీర, డార్క్ బ్లూ చీర. అయితే బ్లూ కలర్ లో ఉన్న చీర మీద వైట్ కలర్ పువ్వులను కూడా ముద్రించినట్లుగానైతే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అయితే బ్లౌజ్ తో కలిపి ఆరు పాయింట్ మూడు మీటర్ల చీరను కూడా మహిళలకైతే ఇవ్వనున్నారు. అందులో భాగంగా వృద్ధ మహిళలకు కూడా బ్లౌజ్ తో కలిపి తొమ్మిది మీటర్ల చీరను కూడా ఇవ్వనున్నట్లుగానైతే మనకైతే ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఒక ఒక దీనికి దీనికి సంబంధించి ఒక్కో చీర ఖరీదు దాదాపుగా మనం గతంలో చెప్పుకున్నట్లుగానే ఒక్కొక్క చీర ఖరీదు ఎనిమిది వందల రూపాయలుగా ఉందని గతంలో పోలిస్తే ఇప్పుడైతే ఒక ఆరు వందల రూపాయలు ఎక్కువగా నాణ్యతతోటి ప్రతి ఒక్క మహిళల కళ్ళలో ఆనందం చూడాలనే ఉద్దేశంతో ఒక చీరకు ఎంతైనా కూడా ఎనిమిది వందల రూపాయలు తక్కువ పోకుండా మంచి క్వాలిటీతో ఉండాలన్న ఉద్దేశంతో ఈ యొక్క చీరలను కూడా ఆ నేతన్నలతోటి చేపిస్తున్నామని, అదేవిధంగా చేనేత కార్మికులకు వాళ్ళకు కూడా ఒక ఉపాధి అవకాశాలను కూడా తెలంగాణ సర్కార్, కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చూపెడుతుందని కూడా ఇప్పటికే పలుమార్లు పలు మీటింగ్లలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే చెప్తున్న పరిస్థితి. మొత్తానికైతే ఈ యొక్క బతుకమ్మ పండుగకు సంబంధించి అత చీరలు ఇంకెప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని కూడా చాలా మంది మహిళలంతా కూడా ఆతృతతో ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా పలు కూడల్లో కూడా వాళ్ళు మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనబడింది. సో మొత్తానికి సెప్టెంబర్ ఇరవై మూడు నుంచి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క బతుకమ్మ చీరలను కూడా పంపిణీ చేసేందుకు కూడా సర్కార్ అయితే సన్నద్ధమైందని కూడా చెప్పుకోవచ్చు. వారి యొక్క మహిళలకు అండగా ఉండాలి, వారికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించడంలోనైతే రేవంత్ సర్కార్ ముందు ఉంటుందని కూడా అటు మంత్రులు అయితేనేమి ఇటు ఎమ్మెల్యే అయితేనేమి కూడా పలు మీటింగ్లలో పలు యొక్క ప్రెస్ మీట్లలో కూడా చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మొత్తానికి సెప్టెంబర్ ఇరవై మూడు నుంచి మహిళలు ఆశతో చూస్తున్నటువంటి చీరలు అయితే వారికైతే రానున్నాయి. సో ఇది ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. సో చూస్తూనే ఉండండి Legend Tv.